హాయ్ అండి, అందరికీ నమస్కారం. దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారికి నాలుగో రోజు విజయవాడలోని శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారిని ఎలా అలంకరిస్తారు, నాలుగో రోజు పూజ ఎలా చేసుకోవాలి, విజయవాడ కనకదుర్గాదేవి నుండి ఈ దసరా శరన్నవరాత్రుల్లో నాలుగో రోజు శ్రీ మహాలక్ష్మీదేవిగా అమ్మవారిని అలంకరిస్తారనమాట. 2024 దసరా దేవి శరన్నవరాత్రులు నాలుగో రోజు అక్టోబర్ మనకి 6వ తారీఖు ఆదివారం తెల్లవారుజాము నుంచి ప్రారంభమై 4:40 నుంచి 7వ తారీఖు అక్టోబర్ 2024 సోమవారం ఉదయం 6:00 వరకు చవితి తిథి అనేది ఉన్నదనమాట. ఈ రోజున విజయవాడలో అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరణ చేస్తారనమాట. మనము ఈ దేవీ శరన్నవరాత్రుల్లో లక్ష్మీదేవిని నాలుగో రోజు శ్రీ మహాలక్ష్మీదేవిగా అమ్మవారిని అలంకరింపజేస్తారండి. ఈ రోజున విజయవాడలో అమ్మవారికి శ్రీ మహాలక్ష్మికి అంగరంగ వైభవంగా పూజలు అందుకుంటుందన్నమాట శ్రీ మహాలక్ష్మి. శ్రీశైలంలో అయితే భ్రమరాంబికాదేవిని కూష్మాండదేవి అలంకారంగా అమ్మవారిని నాలుగో రోజు అమ్మవారిని అలంకరణ చేస్తారనమాట. ఈరోజు నాలుగో రోజు నక్షత్రం విశాఖ నక్షత్రం అండి. పూజ నిర్వహించడానికి శుభ సమయాలు కూడా మీకు నేను చెప్తానన్నమాట. ఉదయం 5:06 నుండి మధ్యాహ్నం 12:35 అంతా కూడా శుభ సమయం అనమాట. నాలుగో రోజు శ్రీ శరన్నవరాత్రుల్లో పొద్దున్నే ఉదయం 6 గంటల నుంచి మనం 5:06 నుండి మధ్యాహ్నం 12:35 వరకు అంతా శుభ సమయం ఉంది కాబట్టి దసరా శరన్నవరాత్రుల్లో నాలుగో రోజు శ్రీ మహాలక్ష్మిని పొద్దున్నే 5:06 నుండి మధ్యాహ్నం 12:35 వరకు శుభ సమయాలు ఉన్నాయి, మనం పూజ చేసుకోవచ్చు అనమాట. కూష్మాండదేవికి అమ్మవారిని కూడా శ్రీశైలంలో భ్రమరాంబికాదేవిని కూష్మాండదేవి అలంకారం అనేది చేస్తారండి. ఇంకా శ్రీ మహాలక్ష్మికి నైవేద్యాలు వచ్చేసి పూర్ణం బూరెలు, క్షీరన్నం, పానకం, వడపప్పు అమ్మవారికి శ్రీ మహాలక్ష్మికి నైవేద్యాలు పెడతారనమాట. శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు, క్షీరన్నం, వడపప్పు, పానకం ఇవన్నీ కూడా దసరా శరన్నవరాత్రుల్లో నాలుగో రోజు శ్రీ మహాలక్ష్మికి పెడతారనమాట. పువ్వులు వచ్చేసి తామర పువ్వులు, కమలం పువ్వులు, సంపంగ, సన్నజాజులతో అర్పిస్తే కూడా శ్రీ మహాలక్ష్మికి చాలా చాలా మంచిదన్నమాట. మీ దగ్గర అమ్మవారు కమలం ఉన్న కమలం మీద లక్ష్మీదేవిని పెట్టుకొని ముత్యాలు పెట్టి ముత్యాల మీద లక్ష్మీదేవిని పెట్టుకున్నాను. సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి శ్రీ మహాలక్ష్మిని ముత్యాల మీద అమ్మవారిని పెట్టి లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే ఇష్టం, చిట్టి గాజులు మాల అనేది వేశానన్నమాట.
తామర పువ్వులు, సంపంగి పువ్వులు, సన్నజాజులు, మల్లె పువ్వులతో అమ్మవారిని అలంకరణ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. శ్రీ మహాలక్ష్మిని అమ్మవారి రంగు చీర గులాబీ రంగు చీరను సమర్పించాలి. అమ్మవారికి గులాబీ రంగు చీర అంటే చాలా ప్రీతి శ్రీ మహాలక్ష్మికి. ఎందుకంటే శ్రీ మహాలక్ష్మి అమ్మంటే డబ్బు, డబ్బు లేనిదే సృష్టి అనేది లేదు. శ్రీ మహాలక్ష్మిని ఈ నవరాత్రుల్లో ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో ఆ ఇంట సంతోషము, ఐశ్వర్యము అన్నీ కూడా కలిసి వస్తాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా శ్రీ శరన్నవరాత్రుల్లో దుర్గాదేవిని నాలుగో రోజు శ్రీ మహాలక్ష్మిగా అమ్మవారిని చక్కగా పూజ చేసుకుంటే ఇంటిలో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో ఉంటారనమాట. ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకోండి. ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహానికి పాత్రులు కండి. మీ దగ్గర అమ్మవారికి మీ దగ్గర చిట్టి గవ్వలు కానీ, గోమతి చక్రాలు కానీ, లక్ష్మీ గవ్వలు కానీ ఇవన్నీ అమ్మవారి ముందు పెట్టుకోండి. పసుపు కుంకుమ కూడా అమ్మవారి దగ్గర పెట్టి ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉంటుందన్నమాట. శ్రీ మహాలక్ష్మిని నాలుగో రోజు పఠించవలసిన స్తోత్రాలు శ్రీ స్తోత్రం, లక్ష్మీ స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. అంతేకాదండి, లక్ష్మీదేవి అష్టోత్తరాలు ఇవన్నీ కూడా నాలుగో రోజు శ్రీ మహాలక్ష్మిని పూజ చేసినప్పుడు శ్రీ స్తోత్రం, లక్ష్మీ స్తోత్రం పఠిస్తే కూడా చాలా చాలా మంచిది. మూలమంత్రం శ్లోకం శ్రీం హ్లీం హైం శ్రీం మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని పఠిస్తేనండి ఆ రోజు చాలా చాలా మంచిదనమాట. మంత్రం ఇంకొకసారండి, శ్లోకం మూలమంత్రం శ్రీం హ్లీం ఐం శ్లీం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని మనము ఈ శ్లోకం చదువుకుంటే కూడా మూలమంత్రం చాలా చాలా మంచిది. ఈరోజు నిషిద్ధ ఆహారం మనం ఉల్లిపాయ అనేది శ్రీ మహాలక్ష్మికి పూజ చేసినప్పుడు తినకూడదనమాట. దానాలు ఏమిటంటే ఈ రోజున యథాశక్తి కొలది బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం ఇవ్వాలండి, లేదా పేదవారికి దానం చేసినా కానీ శ్రీ మహాలక్ష్మికి చాలా చాలా ఇష్టం అనమాట. ఈ రోజున అమ్మవారిని మనం అర్పించటం వల్ల కలిగే ఫలితాలు ఏంటంటే అఖండ సౌభాగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు, ధనప్రాప్తి కలుగుతాయి. డబ్బుకు లోటు ఉండదు. ఎలాంటి ఆటంకాలున్నా కూడా ఈ శ్రీ మహాలక్ష్మిని నవరాత్రుల్లో పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ దసరా శరన్నవరాత్రుల్లో విజయవాడ శ్రీ కనకదుర్గాదేవిని అమ్మవారిని నాలుగో రోజు శ్రీ మహాలక్ష్మీదేవిగా అమ్మవారిని అలంకరింపచేస్తారు. అమ్మవారికి మీకు చక్కగా గాజుల మాల కానీ, పువ్వుల మాల కానీ ఏదైనా సరే.